పంజాబ్లోని మాధోపూర్ సిర్హింద్ సమీపంలో రెండు గూడ్స్ రైళ్లు ఒకదానినొకటి ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో రైల్లోని ఇద్దరు డ్రైవర్లు గాయపడ్డారు. క్షతగాత్రులను వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించారు. వారి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. సమాచారం అందుకున్న వెంటనే రైల్వే అధికారులు, రెస్క్యూ టీం ఘటనాస్థలికి చేరుకున్నాయి. ఆదివారం తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో రెండు రైళ్లలోని చాలా వరకు బోగీలు బోల్తా పడ్డాయి. మరికొన్ని బోగీలు ఒకదానిపైకి ఒకటి చేరాయి. ప్రమాదంలో రెండు రైళ్లు ధ్వంసమయ్యాయి. అంబాలా నుంచి జమ్ముతావికి వెళ్తున్న సమ్మర్ స్పెషల్ ప్యాసింజర్ రైలు ఇంజిన్ బోల్తా పడింది. దీంతో ఈ రైలుకు కూడా కొంత నష్టం వాటిల్లింది. ప్యాసింజర్ రైల్లో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదం కారణంగా ట్రాక్ పూర్తిగా దెబ్బతింది. ప్రమాదం గురించి సమాచారం అందిన వెంటనే రైల్వే అధికారులు, ఉద్యోగులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. రైల్వే సిబ్బంది కిటికీ అద్దాలు పగలగొట్టి ఇంజిన్లో ఇరుక్కున్న డ్రైవర్లను బయటికి తీశారు. అక్కడి నుంచి చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో ప్యాసింజర్ రైలుకు కొంత నష్టం వాటిల్లినట్లు రైల్వే అధికారులు తెలిపారు. దానికి మరో ఇంజిన్ అమర్చి రైలును రాజపురా వైపు పంపారు.